బాబాసాహెబ్ అంబేద్కర్ జోహార్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ ఆలోచన విధానం.
నేనేవాళ్ళు అయ్యో.
మన మొన్న బాంబ్ బ్లాస్ట్ జరిగింది. జై భీమ్. అగ్నివీర్ ఇండియన్ ఆర్మీ పంజాబ్ వారికి వారి మరియు వారి కుటుంబ సభ్యులకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నా జీవితంలో మరుపురాని రోజు. అంటే ఎందుకోసము అంటే ఈరోజు జలగం సాయిచరణ్ అన్న వ్యక్తి నాకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనే ఓ గొప్ప మనిషి ఈ యొక్క కార్యక్రమం ద్వారా నాకు పరిచయం కావడం జరిగింది. పరిచయం అయిన తర్వాత అన్న ఆయన నేను ఇండియన్ ఆర్మీలో చేయాలనుకుంటున్నాను అని చెప్పేసి, అంటే రెగ్యులర్గా ఈ ప్రోగ్రామ్కి వచ్చే వాళ్ళందరినీ కూడా మీరు ఏం చేస్తారు, మీరు ఏం చేస్తారు, మీరు ఏం చేయాలనుకుంటారని అడుగుతూ ఉంటాము. అట్లా ఏం చేయాలనుకుంటున్నావు అంటే ఆయన ఇండియన్ ఆర్మీలో జాయిన్ కావాలనుకుంటున్నాను అన్నాడు. అంటే ఓహో ఓకే అన్నాం. దాని తర్వాత ఆయన రెగ్యులర్గా ప్రతి వారం మేము ఇట్లే మాట్లాడుతూ ఉంటుంటే ఆయన అన్న మరి నాకు ఇక్కడ ఇన్స్టిట్యూట్ ఉన్నది, ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవుతా అని ఆయన చెప్పడం జరిగింది. ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయితే సరే అని చెప్పేసి నేను అగో అన్న నవీన్ చంద్ర, సాయి చరణ్, మళ్ళా సచిన్ అట్లా ఐదుగురం కలిసి మేము వెళ్ళి ఆ ఇన్స్టిట్యూట్లో ఆయనకి ఫీజు తక్కువగా మాట్లాడి ఆయన జాయిన్ చేసి రావడం జరిగింది. అగ్నివీర్ ఇండియన్ ఆర్మీ పంజాబ్ వారికి వారి మరియు వారి కుటుంబ సభ్యులకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నా జీవితంలో మరుపురాని రోజు. అంటే ఎందుకోసము అంటే ఈరోజు జలగం సాయిచరణ్ అన్న వ్యక్తి నాకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనే ఓ గొప్ప మనిషి ఈ యొక్క కార్యక్రమం ద్వారా నాకు పరిచయం కావడం జరిగింది. పరిచయం అయిన తర్వాత అన్న ఆయన నేను ఇండియన్ ఆర్మీలో చేయాలనుకుంటున్నాను అని చెప్పేసి, అంటే రెగ్యులర్గా ఈ ప్రోగ్రామ్కి వచ్చే వాళ్ళందరినీ కూడా మీరు ఏం చేస్తారు, మీరు ఏం చేస్తారు, మీరు ఏం చేయాలనుకుంటారని అడుగుతూ ఉంటాము. అట్లా ఏం చేయాలనుకుంటున్నావు అంటే ఆయన ఇండియన్ ఆర్మీలో జాయిన్ కావాలనుకుంటున్నాను అన్నాడు. అంటే ఓహో ఓకే అన్నాం. దాని తర్వాత ఆయన రెగ్యులర్గా ప్రతి వారం మేము ఇట్లే మాట్లాడుతూ ఉంటుంటే ఆయన అన్న మరి నాకు ఇక్కడ ఇన్స్టిట్యూట్ ఉన్నది, ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవుతా అని ఆయన చెప్పడం జరిగింది. ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయితే సరే అని చెప్పేసి నేను అగో అన్న నవీన్ చంద్ర, సాయి చరణ్, మళ్ళా సచిన్ అట్లా ఐదుగురం కలిసి మేము వెళ్ళి ఆ ఇన్స్టిట్యూట్లో ఆయనకి ఫీజు తక్కువగా మాట్లాడి ఆయన జాయిన్ చేసి రావడం జరిగింది. చెప్పిన విధంగా
నిలబడాలి. ముఖ్యంగా ఏంటంటే ఫిట్గా ఉండడానికి ప్రతిరోజు ఎక్సర్సైజ్ చేయమని చెప్పేది నేను. అదొక్కటి సిద్ధాంతం. ప్రతిరోజు పొద్దున్న లేవగానే ఎక్సర్సైజ్ పోయినావా, వాకింగ్ పోయినావా ఏందని ఇది మాత్రం ఇద్దరు పిల్లలను ప్రతిరోజు అడిగేది నాకు. ఎక్కడ పోవాలనుకున్నా మనం ఆరోగ్యం ఫిట్గా ఉండాలి. ఏ దేశమన్నా పో, ఏ చదువుకన్నా పో, ఏ పనికన్నా పోనీ, ఆరోగ్యం ఫిట్గా ఉంటే దేనికన్నా సహకరిస్తాం అని చెప్తా ఉండేది నేను ప్రతిరోజు.
చిన్నప్పటి చిన్నప్పటి నుంచే నాకు ఆర్మీ వెళ్ళాలని ఒక పెద్ద కోరిక ఉండే. ఫస్ట్ టైం ఫెయిల్ అయిపోయినా ఆర్మీలో. సెకండ్ టైం ఇక అరుణ్ అన్న వల్ల ఆ అకాడమీ జాయిన్ చేయడం బట్టి అకాడమీ వల్లనే నాకు జాబ్ రావడం జరిగింది. అకాడమీలో కూడా చాలా కష్టం చాలా కష్టం వల్లనే లాస్ట్కి జాబ్ సక్సెస్ఫుల్గా వచ్చింది.